హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ నేను చేసి చూపించబోయే రెసిపీ అయితే వంకాయ పప్పు అండి. వంకాయతో పప్పా అని అనుకోకండి, చాలా యమ్మీగా ఉంటుంది టేస్ట్ అయితే. ఏముందిలేండి, కుక్కర్లో అన్నీ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసి పోపు పెట్టేయడమే కదా అని అనుకోకండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా అయితే ఒక కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు తీసుకొని వాష్ చేసేసుకొని కుక్కర్లోకి అయితే తీసేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇక్కడైతే ఎండుమిర్చి వేయకండి, పచ్చిమిర్చి వేస్తేనే బాగుంటుంది. తర్వాత అయితే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత వంకాయలు కూడా వాష్ చేసేసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని కుక్కర్లోకి వేసేసుకోవాలి. మరి పప్పులో వంకాయ ముక్కలు అయితే మెత్తబడకూడదు కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత రుచికి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ ఆనియన్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా గరిటతో మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేవి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది పప్పుకైతే. మరీ పప్పు జారుడుగా ఉన్నా కూడా బాగోదు, థిక్ కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుంది. తర్వాత అయితే కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ స్టీమ్ అంతా వెళ్ళిపోయాక కుక్కర్ మూత తీసేసుకొని పప్పునైతే ఈ విధంగా పప్పు గిత్తితో మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా పలుకుగా ఉన్నంత వరకు పప్పు గిత్తితో బాగా మెదిపేసుకోవాలి. మరీ మెత్తగా ఉన్నా కూడా టేస్ట్ బాగోదు. ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పప్పుకి పోపు పెట్టేసుకుందాం. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే కొద్దిగా ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, తర్వాత బాగా దంచుకున్న వెల్లుల్లి. ఈ పప్పుకైతే వెల్లుల్లి అనేది చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే పప్పుకి టేస్ట్ బాగుంటుంది. అలానే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పావు స్పూను సాల్టు, పావు స్పూను పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్నాం కదా పప్పు, ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని, ఎక్కువసేపు అయితే కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వన్ మినిట్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక కొద్దిగా చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే వేడివేడి రైస్లో కానీ లేదా రాగి సంగట్లో కానీ చాలా బాగుంటుంది. చపాతీ రోటీలో కూడా బాగుంటుంది. కాకపోతే ఎస్పెషల్లీ రాగి సంగట్లోకి అలానే రైస్లోకి చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా అయితే వడియాలు కానీ అప్పలాలు కానీ పక్కన పెట్టుకొని అలానే ఆవకాయతో తింటే భలే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ వంకాయ పప్పు అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.